అందరూ బాగున్నారా అండి? మీరు కానీ నన్ను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే హాయ్, నా పేరు Snehi, welcome to our channel. ఉదయం లేవాలంటేనే బద్ధకంగా అనిపిస్తుంది. ఇక్కడైతే ఘోరంగా చలుంది. చలికి బాగా మూడిగా అనిపించి ఎప్పుడు చూసినా నిద్ర వస్తూనే ఉంటుంది. ఇంక ఇలా ఉంటే పనులు అవ్వవని నన్ను నేను బూస్టప్ చేసుకోవడానికి ఉదయమే లెగ్సి తయారైపోయి అప్పుడు నేను నా పనులు స్టార్ట్ చేసుకున్నానండి. రోజు వీక్ ఆఫ్, సో మనీకి లీవ్, ఇంట్లోనే ఉన్నారు. వంట పని స్లోగా స్టార్ట్ చేయొచ్చులే అని అనుకుని ముందైతే మా రూమ్ ని సెట్ చేసేసుకుంటున్నాను. మీ అందరికీ తెలిసిందే, నేను ఎక్కువ బెడ్ షీట్స్ ని ఆన్లైన్ లోనే తీసుకుంటానండి. యూనిక్ లుక్ లో ఉంటాయి, చాలా బాగుంటాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. వాష్ చేసినా కూడా కలర్ అయితే ఫేడ్ అవుట్ అవ్వదు, అలాగే ఉంటుంది. అలాగే బడ్జెట్ లో కూడా ఉంటాయండి. ఈ రెండు బెడ్ షీట్స్ అయితే 300 రూపీస్ బిలోనే తీసుకున్నా. నాకు ఎగ్జాక్ట్ ప్రైస్ ఐడియా లేదు. ప్రొడక్ట్స్ ని ఈ వీడియోకి ట్యాగ్ చేస్తా చూడండి. ఒకవేళ లింక్ అవైలబుల్ లేకపోతే మన ఛానల్ కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. ఈ రోజు కాలీఫ్లవర్ ఫ్రై చేస్తాను అని అత్తయ్య అంటే మన వ్యూవర్స్ కి చూపించండి సరిగ్గానే చెప్తుంటే చూసారా ఎలా ఫేస్ పెట్టి చూపించారో. ఇక్కడైతే మా అత్తయ్య ఫేస్ చూసి కొంచెం సేపు నవ్వుకున్నా. ఈ రోజు వంట కొంచెం లేట్ గా స్టార్ట్ చేద్దాము అని అనుకున్నా, కానీ కాలీఫ్లవర్ ఫ్రై అలాగే సాంబార్ చేస్తున్నారు, మనీ ఇంట్లోనే ఉన్నారు అని. మళ్ళా మధ్యాహ్నం భోజనానికి లేట్ అయిపోయింది అని అత్తయ్య వంట చేయడం మొదలు పెట్టేశారండి. నాకు కొంచెం ల్యాప్టాప్ లో వర్క్ ఉండే, అందుకే ఫోన్ ని స్టాండ్ కి పెట్టేసి నా వర్క్ నేను చేసుకుంటున్నాను. నేను వీడియో షూటింగ్ కి ఏ ఫోన్ యూజ్ చేస్తున్నాను, ఏ ట్రైపాడ్ స్టాండ్స్ వాడతాను అని మీకు తెలుసుకోవాలని ఉంటే కమెంట్ చేయండి. ఒకవేళ ఎక్కువ కమెంట్స్ వస్తే మీకోసం క్లియర్ గా ఒక షార్ట్ వీడియో చేస్తాను. నార్మల్ గా ఈ టాపిక్ గురించి బిఫోరే డిస్కస్ చేయాలి అని అనుకున్నా, కానీ యూట్యూబ్ లో చాలా వీడియోస్ ఉన్నాయి కదా వీడియో షూటింగ్ అండ్ ఎడిటింగ్ గురించి. సో మన ఛానల్ వ్యూయర్స్ కి ఈ టాపిక్ డిస్కస్ చేస్తే ఇంట్రెస్ట్ ఉంటుందో లేదో నాకు ఐడియా లేక ఇన్ని రోజులైతే ఆ టాపిక్ గురించి మాట్లాడలేదండి. బట్ మన ఛానల్ వీడియోస్ కి అయితే చాలా మంది ఇలా కమెంట్ చేస్తున్నారు, మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాము, ప్లీజ్ పిన్ మీ అని. ఇలాంటి కమెంట్స్ ని చాలానే పిన్ చేశానండి వీడియోస్ కి. సో అందుకే ఈ వీడియో షూటింగ్ టాపిక్ మీకు ఏమైనా హెల్ప్ అవ్వచ్చేమో అని అనుకుని మిమ్మల్ని అడుగుతున్నానండి కమెంట్ చేయమని, అంతే. అసలు ఇది డైనింగ్ టేబుల్ అయినా ఏంటి ఇంత మెస్సీగా ఉంది అని అనుకోకండి, మిర్రర్ కూడా ఉందేంటి అని అనుకోకండి. కొన్ని థింగ్స్ అయితే మా మామయ్య పెట్టినవండి, అక్కడ పెట్టేసి తీసుకువెళ్లరు. మళ్ళా మా మామయ్య వెనక మా అత్తయ్య వెళ్ళి అవన్నీ క్లీన్ చేసుకుంటా ఉండాలి. అసలే మనీ ఇంట్లో ఉంటారు, ఉన్నప్పుడన్నా ఫుడ్ మంచిగా వండి పెట్టాలి, అది కూడా టైం కి అని నేను అత్తయ్య అనుకుంటామండి. అందుకే కిచెన్ డైనింగ్ ఏరియా ఎంత మెస్సీగా ఉన్నా కూడా ముందైతే మేము వంట చేసేసి ఆ తర్వాత ఈ ఏరియా మొత్తం కూడా క్లీన్ చేస్తామండి. అత్తయ్య సాంబార్ కి కూరగాయలు కట్ చేసే లోపు కాలీఫ్లవర్ ఫ్రైకి అయితే కాలీఫ్లవర్ ని బాయిల్ చేసేసానండి. మా కిచెన్ కౌంటర్ టాప్ ని కూడా కొంచెం చేంజ్ చేసి మేక్ ఓవర్ చేయాలి అని అనుకుంటున్నానండి. బానే ఉంది క్లీన్ గా, కానీ నార్మల్ అండ్ రొటీన్ గా అనిపిస్తుంది. కొంచెం ఈ ఏరియాని కలర్స్ తో బ్రైట్న్ అప్ చేస్తే మన వంటలు చేసుకునే వీడియోలు కూడా బాగా వస్తాయి కదండి. అందుకే ఇంకా ఇప్పుడు ఉంటున్న హౌస్ కి చేయాల్సిన మేక్ ఓవర్ థింగ్స్ చాలానే ఉన్నాయి, కానీ అన్ని కూడా టెంపరరీ చేంజెస్ అండి. Because మేము ఉంటుంది రెంటెడ్ హౌస్ కాబట్టి మేము పర్మనెంట్ గా ఏ డెసిషన్ తీసుకోలేము.
ఓనర్స్తో తిట్టించుకోకుండా మన వీడియోస్లో కొంచెం అట్రాక్టివ్గా కనిపించేలాగా మా హౌస్ నైతే మేక్ ఓవర్ చేయబోతున్నా. అదే వంట చేస్తున్నారు. ఈ లోపు అయితే టేబుల్ క్లీన్ చేసేస్తున్నా. ఆన్లైన్లో ఈ కిచెన్ టవల్ 1 రోల్ 205 రూపీస్కి తీసుకున్నానండి. ఒక్క రోల్లో 20 షీట్స్ వస్తాయి. ఒక్క షీట్ని 100 టైమ్స్ వాష్ చేసి రీయూజ్ చేసుకోవచ్చు. చాలా యూజ్ అవుతుంది ఈ ప్రొడక్ట్, బాగుందండి. పెట్టిన మనీకి అయితే వర్త్ it. ఈ డైనింగ్ టేబుల్ కవర్ కూడా ఆన్లైన్లోనే తీసుకున్నా 207 రూపీస్కి. ఒకటే కవర్ని రెండుగా కట్ చేసాము, అందుకే షార్ట్గా కనిపిస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఈ ప్రొడక్ట్ లింక్స్ ట్యాగ్ చేస్తాను చూడండి. ఇంక ఇక్కడైతే మా అత్తయ్య కాలీఫ్లవర్ ఫ్రై చేస్తున్నారండి. నేను పెళ్ళై వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అన్నమాట మా అత్తయ్య చేయడం. ఎప్పుడు కూడా కాలీఫ్లవర్ శనగపప్పు కూర చేసేవారు. ఈ రోజు ఎందుకో నేనే చేయమన్నానండి సాంబార్లోకి కాలీఫ్లవర్ ఫ్రైని. మా ఏరియాలో బయట కర్రీ పాయింట్స్లో ఎక్కువగా ఇదే ఇస్తా ఉంటారు. టేస్ట్ బానే ఉంటుంది కానీ ఇక్కడ సాల్ట్ ఎక్కువ వేసేస్తారండి. కాలీఫ్లవర్ ఫ్రైని ఒకసారి ఇంట్లో చేసుకుని తినాలి అని అనిపించింది నాకు. అందుకే మొన్న మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చినప్పుడు కాలీఫ్లవర్ని వెతికి మరీ తెచ్చుకున్నాను. అదే ఇందక్కడ చెప్పాను కదండి, మా ఇంటిని మేక్ ఓవర్ చేయాలి అని అనుకుంటున్నానని. ఒకేసారి హౌస్ మొత్తం మేక్ ఓవర్ చేయను, స్లోగా చేస్తాను. ఎందుకంటే బడ్జెట్ భారీగా అయిపోతుంది, అది కూడా చూసుకోవాలి మనం. తక్కువ కాస్ట్లో మంచి క్లాసిక్ మేక్ ఓవర్ చేయాలి అని అనుకుంటున్నాను. ఈ ఫెస్టివల్ హడావిడి అయిపోయాక త్వరలోనే ఆ పని అయితే మొదలు పెడతాను. ఏంటక్క ఫెస్టివల్ హడావిడి హడావిడి అంటున్నారు, ఏమి కూడా వీడియోస్ పెట్టట్లేదు అని మీరు అనుకోవచ్చు. ముందైతే ఫెస్టివల్కి హౌస్ క్లీనింగ్, ఇల్లు సర్దుకోవడం ఇవన్నీ అయిపోయాయి. అలాగే క్రిస్మస్ డెకరేషన్ కూడా అయిపోయింది. ఇప్పుడైతే మేము కొత్త బట్టలు కొనుక్కునే హడావిడిలో ఉన్నాము. అలాగే ఇదే మంత్లో ఒక స్పెషల్ ఒకేషన్ కూడా ఉంది. దానికోసం కూడా కొన్ని థింగ్స్ రెడీ చేసుకుంటున్నానండి. వీడియోస్లో చూపించట్లేదేంటక్క అని అనుకుంటున్నారు కదా, ఎందుకంటే మిమ్మల్ని కూడా సర్ప్రైజ్ చేయాలి అని అనుకుంటున్నా. ఇంకా చూడాలి మీరు సర్ప్రైజింగ్గా ఫీల్ అవుతారో లేదో. నా పెళ్ళైన కొత్తలో ఒక 2 మంత్స్ అనుకుంటా పెరుగుని ఇంట్లో అత్తయ్య తోడేసేవారు. కానీ పోను పోను మా ఇంట్లో నేనైతే పాల ప్యాకెట్ని మార్చేసానండి. వెన్న ఎక్కువ ఉన్న పాలైతే తీసుకోవట్లేదు, లో ఫ్యాట్ మిల్క్ అయితే తీసుకుంటున్నానండి. ఎందుకంటే కొలెస్ట్రాల్ ప్రాబ్లం అత్తయ్య మామయ్యకు ఉంది కాబట్టి ఆ పాలు పెరుగుకి తోడేస్తుంటే తోడుకోవట్లేదు. ఇంక అందుకే బయట నుండి ఎలాగో పాల ప్యాకెట్ తెచ్చుకుంటున్నాము, దాంతో పాటే పెరుగు ప్యాకెట్ కూడా తీసుకుంటున్నామండి. ఈ పెరుగు ప్యాకెట్లో అయితే పెరుగులో మీగడ ఉండదండి. జనరల్గా చాలా మందికి ఇష్టం ఉంటుంది కదా మీగడ అంటే, నాకైతే అస్సలు ఇష్టం ఉండదండి మీగడ, నెయ్యి, బటర్ వీటికైతే నేను దూరంగానే ఉంటాను. డైటింగ్ అది ఇది అలాంటిదైతే ఏమీ కాదండి, నాకు చిన్నప్పటి నుండి అలవాట్లేదు అంతే. ఇంకా మనీ కూడా అంత ఇష్టంగా తినరు పెరుగులో వెన్న ఉంటే. ఇంకా అందుకే అత్తయ్య మామయ్యతో పాటే మేము కూడా అదే పెరుగు తినేస్తాము. అని ఇంట్లో చేసుకునే గడ్డ పెరుగులాగా తీయగా అనిపించదండి. ఎంతన్నా ప్యాకెట్లో పెరుగు కదా, కొంచెం పులుపు అయితే ఉంటుంది. పెరుగన్నం తినే కన్నా మేము ఎక్కువగా బటర్ మిల్కే చేసుకుని తాగుతాము. సో లైట్గా పులుపున్నా కూడా మాకు అంత అనిపించదు. పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం అత్తయ్య క్యాబేజ్ ఫ్రై చేస్తున్నారు అంటే నాకు కూడా ఫస్ట్ డే కదండి. నాకైతే ఫ్రై చేయడం రాలేదు, మసాలా పీసెస్ లో ఉండి విడిపోతుంది. ఇంక ఇలా కాదు అని అత్తయ్యని పిలిస్తే అత్తయ్య చేశారు. టేస్ట్ కొంచెం పెంచడానికి జీడిపప్పులు కూడా వేసాము. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఈ కాలీఫ్లవర్ ఫ్రై రెసిపీ కావాలి అంటే కమెంట్ చేయండి, ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. భయపడకండి, మా అత్తయ్యకి ఫస్ట్ టైమే కాలీఫ్లవర్ ఫ్రై చేయడం. కానీ నేను వచ్చాక ఫస్ట్ టైం అంటండి. బిఫోర్ మ్యారేజ్ చేశారంట ఆల్రెడీ చాలా సార్లే. ఇంకా మనీ కూడా ఇంట్లోనే ఉన్నారు కదా ఈ రోజు, ఇంక అందుకే అందరం హాల్లోనే కూర్చొని టీవీ చూస్తా తిందాము అని డిసైడ్ అయ్యామండి. చోటుగాడికైతే ముందే భోజనం పెట్టేశానండి, అందుకే వాడు అంత సైలెంట్ గా పడుకున్నాడు. అందులో మేము తింటుంది నాన్ వెజ్ కాదు కదా, అందుకే వాడు సైలెంట్ గా మమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా అలా పడుకున్నాడు. ఇంట్లో చోటునైతే వదిలేస్తామండి, చైన్ తో అయితే కట్టుంచము. ఎప్పుడన్నా ఇలా తింటున్నప్పుడు లేదా వీడియో షూటింగ్ చేస్తున్నప్పుడు ఇల్లు క్లీనింగ్ అప్పుడు అయితే కట్టేస్తాం వాడిని. లేకపోతే అవి ఇవి పీకేసి చింపేసి పేపర్లు ఇల్లు మొత్తం గందరగోళం చేసేస్తాడు. అందుకే అండి మన ఛానల్ వీడియోస్ లో ఎంతవరకు అయితే అంతవరకు నేను చోటుగాడిని అస్సలు చూపించట్లేదు. వాడు అల్లరి బీభత్సంగా ఎక్కువైపోయింది ఈ మధ్య. ఈ రోజు వీక్ ఆఫ్ కదండి, సో ఈవినింగ్ కొంచెం సేపు రిలాక్స్ అయ్యా. అంటే పడుకోలేదులేండి, పడుకుంటుంటే మధ్యాహ్నాలు నిద్ర అలవాటైపోతుంది. కొంచెం సేపు టీవీ చూసి ఆ తర్వాత ఎడిటింగ్ వర్క్ కంప్లీట్ చేసుకొని ఈవినింగ్ స్నాక్స్ కి పల్లీలు ఉడకపెడుతున్నా. మొన్న మార్కెట్ కి వెళ్ళినప్పుడు తీసుకున్నానండి. కేజీ 120 రూపీస్ అని చెప్పారు. కొంచెం ఎక్కువ అనిపించింది, అయినా తప్పదు కదా, తినాలనిపించినప్పుడు ఇంకా తీసుకోవాల్సిందే. ఎలాగో ఇది సీజనే కాబట్టి కొంచెం ఎక్కువ రేటే ఉంటాయి అని అనిపించింది. అలాగే గింజలు కూడా పెద్దగానే ఉన్నాయి, బాగున్నాయి. కిచెన్ అంటేనే ఎక్కువగా వాటర్ యూజ్ చేస్తా ఉంటాము. ఎంత నార్మల్ క్లాత్ తో తుడిచినా కూడా వాటర్ అబ్జర్వ్ అవ్వదు. అదే ఈ కిచెన్ టవల్ అయితే ఈజీగా వాటర్ అబ్జర్వ్ అయిపోతుంది. నేనైతే నాకు వీలున్నంత వరకు కిచెన్ లో వంట చేస్తున్నప్పుడైతే ఈ ఏరియా మొత్తం కూడా డ్రైగానే ఉంచుకుంటానండి. తడిగా ఉంటే నాకు ఎందుకో కొంచెం చిరాగ్గా అనిపిస్తుంది. ఈ పల్లీల్లో ఎంత ఉప్పు వేసినా కూడా అస్సలు ఉప్పు సరిపోవట్లేదండి. కరెక్ట్ కొలతేమో మనకు తెలీదు, సుమారుగానే వేస్తాం కదా. ఇది ఐదోసారి అనుకుంటా నేను పల్లీల్ని ఉడకపెట్టడం. ఎన్నిసార్లు చేస్తున్నా కూడా సప్పగానే చేస్తున్నా, ఉప్పు సరిగ్గా వేయట్లేదు. అలా అని ఒక స్పూన్ కొంచెం ఎక్కువ వేద్దాము అని అనుకుంటే మళ్ళా పల్లీలు మొత్తం ఉప్పు కసం అయిపోతే ఇంట్లో వాళ్ళు తినరు, వేస్ట్ అయిపోతే అన్న భయం. అందుకే ఈసారి అత్తయ్యని అడిగి ఉప్పు వేసానండి. మళ్ళా సేమ్ ప్రాబ్లం, ఈసారి కూడా కొంచెం ఉప్పు తగ్గిందండి. నేనైతే తింటున్నప్పుడు ఫ్రీగా ఉంటాను కదా, అప్పుడు మాత్రమే టీవీ చూస్తానండి. మిగతా టైమ్స్ లో ఈ ఎడిటింగ్ వర్క్, వీడియో షూటింగ్ తోనే సరిపోతుంది. నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా జాబ్ చేయొచ్చు కదా అని అడుగుతున్నారు. యాజ్ ఎ ఇన్ఫ్లుయెన్సర్ అలాగే హౌస్ వైఫ్ గా నేను జాబే చేస్తున్నానండి. ఇంతకు ముందు మన అమ్మమ్మల కాలం గురించి అయితే నేను మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే వాళ్ళ జనరేషన్ వేరు, మన జనరేషన్ వేరు. హౌస్ వైఫ్ డ్యూటీ రెస్పాన్సిబిలిటీయే కాదనను, కానీ నేను దీన్ని జాబ్ గా కూడా చూస్తున్నా. బయట జాబ్ చేసే వాళ్ళకి హాలిడేస్ లీవ్స్ ఉంటాయేమో కానీ హౌస్ వైఫ్ జాబ్ లో లీవ్ పెట్టుకోవడానికి ఉండదు. అలాగే ఇంకా హాలిడేస్ అంటారా, దాని గురించి మాట్లాడనక్కర్లేదు. హాలిడేస్ ఉన్నప్పుడే హౌస్ వైఫ్ జాబ్ వాళ్ళు ఎక్కువ పని చేయాలి. ఇంత పెద్ద జాబ్ తో పాటు యాజ్ ఎ ఇన్ఫ్లుయెన్సర్ గా కూడా నేను వర్క్ చేస్తున్నాను. ఏముంది, ఏదో ఒక వీడియో పెట్టేసి ఉన్నవి లేనివి కూడా మనకి తోచినట్టు మాట్లాడేస్తే అదే కంటెంట్.
అదొక జాబా? అవును, యాజ్ ఎ ఇన్ఫ్లుయెన్సర్గా జాబ్ చాలా ఈజీ కదా చేయడం. అయితే ఇంకెందుకు బయటకు వెళ్ళి కష్టపడకుండా ఈ జాబే చేసేయండి అని అయితే నేను సజెషన్ ఇస్తున్నానండి. అందరికీ చెప్పినా కూడా వేస్టే, వాళ్ళకైతే నేను చెప్పదలుచుకోవట్లేదు. మంచిగా అడుగుతున్నారు కదా అక్క మీరు జాబ్ చేయొచ్చు కదా అని, వాళ్ళకైతే నేను ప్రౌడ్గా చెప్తున్నానండి. ఎస్, నేను జాబ్ చేస్తున్నా. ఒక జాబ్ కాదు, రెండు జాబ్లు ఒకేసారండి. అలా అని చెప్పి నేను బయట జాబ్ చేస్తున్న వాళ్ళని తక్కువ చేసి మాట్లాడట్లేదు. యాజ్ ఎ ఇన్ఫ్లుయెన్సర్ నేను ప్రౌడ్లీ జాబ్ చేస్తున్నానని మాత్రమే చెప్పుకుంటున్నానండి. నైట్ డిన్నర్కి అయితే ఈ రోజు కొంచెం స్పెషల్గా ఉప్మా చేశాను. రెసిపీ కావాలి అంటే కమెంట్ చేయండి. మనీకి మాత్రమే కొంచెం నెయ్యి వేస్తున్నానండి, అత్తయ్య మామే తినకూడదు. ఈ వీక్ ఆఫ్ రోజున నా Day routine అయితే ఇలా జరిగిందండి. ఇంకొన్ని వీడియోస్ కోసం లైక్, షేర్ అండ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.